సెక్యులర్, సోషలిస్టు అనేవి రెండు పదాలు కాదు, చేరవలసిన గమ్యం వైపు ఐక్యమత్యంగా సాగించాల్సిన జీవన విధానాలు. వీటిని రాజ్యాంగ పీఠిక నుండి తొలగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆర్‌ఎస్‌ఎస్ డిమాండ్ చేస్తుంది. యజమాని ఆజ్ఞను అమలు చేయడం సేవకుల విధి. అందుకే ఉపరాష్ట్రపతి ధన్‌ఖర్, అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మతో పాటు అనుచర మీడియా బృందం రంగంలోకి దిగింది. ఇందిరా గాంధీ ఇరవై ఒకటి నెలల ఎమర్జెన్సీని సంవిధాన్ హత్యగా, రాజ్యాంగ హత్యగా చెబుతున్న ఆర్‌ఎస్‌ఎస్, బీజేపీ నాయకులు రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని శాశ్వతంగా హత్య చేసేందుకు సిద్ధమవుతున్నారు. జాతీయోద్యమంలో భాగస్వాములు కానివారు, బ్రిటిష్ పాలకులకు అరడజన్ సార్లు క్షమాభిక్ష వేడుకున్నవారు, స్వాతంత్ర సమరంలో పురుడు పోసుకున్న సోషలిస్ట్, సెక్యులర్ భావాలను రద్దు చేయాలని కోరుతుండడం తీవ్ర అభ్యంతరకరం. తరాల నాటి మతరాజ్యాన్ని ఆధునిక కాలంలో నిర్మించాలనే లక్ష్యంతో పనిచేసే ఆర్‌ఎస్‌ఎస్ భారత రాజ్యాంగాన్ని గుర్తించటానికి చాలా కాలం నిరాకరించింది. వాజ్పేయి ప్రధానిగా ఉన్న కాలంలోనే రాజ్యాంగ సమీక్ష పేరుతో మార్చటానికి ప్రయత్నించింది. మొన్నటి ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలు సాధించి మొత్తం రాజ్యాంగాన్నే చుట్ట చుట్టేయాలని ఆశించారు. దేశ ప్రజలు విజ్ఞతతో గత స్థానాల్లోనే అరవై సీట్లు కోత కోశారు. అయినా బీహార్ నితీష్ కుమార్, andhrapradesh చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ఊతకర్రలతో రాజ్యాధికారాన్ని నిలబెట్టుకున్నారు. బీజేపీ సంఖ్యాబలం బలహీనపడినా దాని తీరు మారకపోగా మరింత ఉధృతంగా హిందుత్వ రాజ్య నిర్మాణం వైపు పరుగులు తీస్తున్నది. రాజ్యాంగం మొత్తాన్ని తక్షణం మార్చడం సాధ్యం కాదు కాబట్టి ముక్క ముక్కగా మార్చుకుంటూ వస్తున్నారు. రాష్ట్రాల హక్కులను కాలరాస్తూ ఒకే పన్ను, ఒకే భాష, ఒకే ఎన్నిక, ఒకే విద్య, ఇలా అనేక బహుళత్వాలు ఒకే విధానంగా మారిపోతున్నాయి. ఇప్పుడు ఏకంగా రాజ్యాంగ పీఠిక మీద దాడికి సిద్ధమయ్యారు. సోషలిజం, సెక్యులరిజం సోషలిజం సెక్యులరిజం భావాలు జాతీయోద్యమంలో పురుడు పోసుకున్నాయి. విజ్ఞప్తులు, విన్నపాలతో సాగుతున్న జాతీయోద్యమం పంతొమ్మిది వందల ఐదు తర్వాత క్రమంగా వేగం పుంజుకుంది. దీన్ని గమనించిన బ్రిటిష్ పాలకులు మత విభజన ద్వారా ప్రజల ఐక్యతను దెబ్బతీసి దోపిడీ పాలన కొనసాగించడం కోసం పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ను మత ప్రాతిపదికన విభజన చేశారు.
సామ్రాజ్యవాదుల కపటత్వాన్ని కుల, మత, ప్రాంతాలకు అతీతంగా దేశ ప్రజలు ప్రతిఘటించారు. బుద్ధిమారని బ్రిటిష్ పాలకులు ఎనిమిది సంవత్సరాల వ్యవధిలోనే ముస్లిం లీగ్, హిందూ మహాసభ అనే మత సంస్థలకు ఊపిరిపోశారు. మత విద్వేషాలకు అంకురార్పణ చేశారు. ఈ మత సంస్థలు మతం చాటున ప్రజల మధ్య విభేదాలు సృష్టిస్తుంటే దేశ ప్రజలు మాత్రం హిందూ, ముస్లిం, సిక్కు బాయి బాయి అంటూ నలుదిక్కులు పిక్కటిల్లేలా నినదిస్తూ స్వాతంత్రం కోసం పోరాడారు. స్వాతంత్ర్యం సాధించిన తర్వాత మనం నిర్మించబోయే వ్యవస్థ ఎలా ఉండాలనే చర్చ జాతీయోద్యమంలో చాలా కాలంగా జరుగుతూ వచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు లక్ష్యం పాత భూస్వామ్య రాజరిక వ్యవస్థను పునరుద్ధరించడం. పద్దెనిమిది వందల ఎనభై ఐదు తర్వాత బ్రిటిష్ పాలన కింద ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం డిమాండ్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తర్వాత సంపూర్ణ స్వాతంత్ర సాధన అంతిమ లక్ష్యంగా మారింది. సంపూర్ణ స్వాతంత్ర్యం అంటే ఏమిటి అనే దానికి భారత కమ్యూనిస్టు పార్టీ స్పష్టమైన శాస్త్రీయమైన మార్గాన్ని చూపింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో గయాలో జరిగిన జాతీయ కాంగ్రెస్ ముప్పై ఏడవ వార్షిక మహాసభలో పదిహేడు అంశాలతో కూడిన సామాజిక ఆర్థిక ప్రణాళికను కమ్యూనిస్టు పార్టీ ప్రకటించింది. ఆ అంశాలు నేటికి ఆచరణీయమే. మన దేశంలోని భిన్న మతాలు, జాతులు, వాటి ఆచారాలు, విశ్వాసాలు, సాంప్రదాయాలు, సాంస్కృతిక జీవన విధానాలకు చట్టబద్ధమైన రక్షణ కల్పించకుండా ప్రజల మధ్య ఐక్యతను సాధించలేమని జాతీయోద్యమ నాయకులు గుర్తించారు. అందుకే హిందూ, ముస్లిం, సిక్కు భాయి భాయి వంటి నినాదాలు వచ్చాయి. జీవన విధానంలో సెక్యులరిజం అంతర్భాగమైంది. సెక్యులరిజం అనే పదాన్ని రాజ్యాంగంలో ఎందుకు ప్రస్తావించలేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఓ జర్నలిస్టు ప్రశ్నిస్తే, రాజ్యాంగంలోని ప్రతి పదంలో సెక్యులరిజం ఉందని, రాజ్యాంగానికి అదే ఆత్మ అని ఆయన జవాబిచ్చారు. భూస్వామ్య ప్రతినిధులు, సంస్థానాధీశులు రాజరికాన్ని కోరుతుంటే, నూతన వ్యాపార ధనాఢ్య వర్గాలు పెట్టుబడిదారీ వ్యవస్థను డిమాండ్ చేస్తుంటే, స్వాతంత్రం కోసం సర్వం త్యాగం చేసిన ప్రజలు మాత్రం సామాజిక ఆర్థిక సమానత్వాన్ని కోరుకున్నారు. అందుకే తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తమ ప్రభుత్వ మార్గం సోషలిస్టు మార్గం అనాల్సి వచ్చింది.
రాజ్యాంగ మౌలిక స్వభావంపై మరింత స్పష్టత ఇవ్వడానికి రాజ్యాంగ పీఠికలో ఉన్న సార్వభౌమ, ప్రజాస్వామ్య, గణతంత్ర పదాలకు తోడుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను చేర్చారు. దీన్ని సవాల్ చేస్తూ నాటి రాజ్యసభ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, అడ్వకేట్ అశ్విని కుమార్ ఉపాధ్యాయ, బలరాం సింగ్ సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ కుమార్తో కూడిన డివిజన్ బెంచ్ ఈ పిటిషన్లను కొట్టివేస్తూ రాజ్యాంగ పీఠిక నుండి సోషలిస్ట్, సెక్యులర్ పదాలను తొలగించాల్సిన అవసరం లేదని చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో S R Bommai versus Union of India మధ్య జరిగిన కేసులో లౌకిక స్వభావం మన రాజ్యాంగ మౌలిక స్వరూపమని మరోసారి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయినా ఆర్‌ఎస్‌ఎస్ తీరు మారలేదు. మతం ప్రాతిపదికన ఏర్పడిన పాకిస్తాన్ పరిస్థితి ఏమిటో కళ్ళ ముందు కనిపిస్తున్నా మతరాజ్యాన్ని దేశంలో నిర్మించాలనుకోవడం ఏమాత్రం విజ్ఞత అనిపించుకోదు. ప్రజలను విభజించి పాలించాలనుకున్న బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, జాతిరాజ్య నిర్మాణం పేర ఉన్మాదులుగా మారిన హిట్లర్, ముసోలినీలు చరిత్ర కాలగర్భంలో కలిసిపోయిన విషయం మరవరానిదే.